అదేవిధంగా గిరిజనులు యానాదుల్ని అభివృద్ధి చేస్తున్నాము అని ఎన్నో NGOలు సంస్థలు పెట్టుకొని వాళ్ళు మా గిరిజన యానాదులు ఉంటున్న దగ్గరకు వచ్చి ఫోటోలు తీసుకొని, వీడియోలు తీసుకొని, వాళ్ళ చేత మాట్లాడించి, వాళ్ళకి అవి లేవు, ఈ లేవు అని చెప్పి ఆ వీడియోలు ఫోటోలు తీసుకొని వెళ్ళి మేము గిరిజన నిరుపేద యానాదులకి మేము సేవలు చేస్తున్నాం, అవి చేస్తున్నాం, ఈ చేస్తున్నాం అని ఆ NGOలు పెట్టుకున్న వాళ్ళు ఫండ్లు దండుకుంటూ మా యానాదులను దోచుకుంటూ ప్రజల్లోకేమో మేము ఆ ఫోటోలు వీడియోలు పోయి అధికారుల దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటారు. వీళ్ళు దోచుకునే వాళ్ళు పోయి డైరెక్ట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటాడు. కానీ ఇది నేను ప్రశ్నిస్తుండా, ఆ NGOలు పెట్టుకొని మీరు ఉన్నతాధికారుల దగ్గరికి ఫోటోలు తీసుకోవడం, మేము అవి చేస్తున్నాం ఈ చేస్తున్నాం అని చెప్పి మా గిరిజన నిరుపేద యానాదుల దగ్గరకు వచ్చి ఆ ఫోటోలు వీడియోలు తీసుకొని షో ప్రకారంగా మీరు వచ్చి మా గిరిజన నిరుపేద యానాదుల్ని బలి చేసుకుంటూ మీరు దోచుకుంటున్నారు. అంటే గిరిజన నిరుపేద యానాదులు మేము అభివృద్ధి చేస్తున్నామని చెప్పి మీరు ఆ ఫోటోలు వీడియోలు తీసుకోవడం, ఆయా గ్రామాల్లో తీసుకోవడం, మీరు వాటి మీద NGOలు పెట్టుకొని మీరు కోట్లు దోచుకుంటూ మా గిరిజన నిరుపేద యానాదుల్ని బలి చేస్తున్నారు. ఇలాంటిది ప్రభుత్వం గుర్తించాలి. ఇలాంటి NGOలు పెట్టుకొని ఈ గిరిజన నిరుపేద యానాదులను అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి దోచుకొని తినేవాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా కనిపిస్తున్నారు మా సర్వేలో.